సో ఇలా ఒక్కటి కాదు, అలా కొనసాగుతూనే ఉన్నాయి. చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి, చాలామంది దీవించబడుతూనే ఉన్నారు. లాస్ట్ వీక్ 2 డేస్ కూడా మరి కాకినాడ, ఉప్పాడ ఆ బీచ్లోను ఆ యొక్క హార్బర్లోను కొత్త పాట కూడా షూట్ చేయడం జరిగింది. మన వైజాగ్ నుంచి స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నారు, జాలరి పండుగ అన్నటువంటి కొత్త పాట రిలీజ్ అవుతూ ఉంది. సో సుమారుగా మన వైజాగ్ నుంచి ఒక 100 మంది, 80 నుంచి 100 మంది వరకు కూడా అక్కడికి రావడం అనేది జరిగింది. అద్భుతంగా అక్కడ పాటలు అనేవి షూట్ చేయడం అనేది జరిగింది. ఒక పాట జాలరి పండుగ అనే ఒక పాట అక్కడ షూట్ చేసాము. అది 2 డేస్ వరకు అక్కడ షూటింగ్ అంతా జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడంతా చేసిన దానికంటే వైవిధ్యంగా ఈ యొక్క సాంగ్ షూట్ చేయడం అనేది జరిగింది. ఒక జాలరి, బైబిల్లో మనం చూసినటువంటి ఒక జాలరి మనందరికీ తెలుసు. రాత్రంతా వల వేసిన ఒక్క చేప కూడా పడకపోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది. దేవుని మాట చొప్పున వల వేస్తే ఎలా చేపలు పడతాయి అన్నటువంటి ఆ యొక్క బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క సత్యాన్ని, వాస్తవాన్ని తీసుకొని జాలరి పండుగ అన్నటువంటి ఈ యొక్క పాట షూట్ చేయడం జరిగింది. ప్రభుచితమైతే వచ్చే ఆదివారం 8 గంటలకు శామ్యూల్ కర్మోజీ యూట్యూబ్ ఛానల్లో ఈ జాలరి పండుగ అన్నటువంటి సాంగ్ రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఫెస్టివ్ సీజన్లో జాలర్లు చేసుకునేటువంటి ఒక అద్భుతమైన పండుగ. దేవుని మాట చొప్పున చేసినప్పుడు సమృద్ధిగా చేపలు ఇస్తే ఏ విధంగా వారు ఆనందిస్తారో, అలాగనే బీచ్లో నైట్ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ 3 గంటల వరకు కూడా అక్కడ ఒక సెట్ వేసి అక్కడ అద్భుతంగా ఈ యొక్క పాట అంతా ఫెస్టివల్ అంతటిని కూడా షూట్ చేయడం అనేది జరిగింది. మన యొక్క చర్చ్లో ఉండే యూత్, క్వైర్, మ్యూజిషియన్స్ అందరూ కూడా, మన మిరాకిల్ క్రూలో ఉన్న బ్రదర్స్ అందరూ కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. మీ స్క్రీన్లో ఉన్న బోట్స్ అన్నింటిలో మీరు చూస్తూ ఉన్నారు. మేము పై పైన మాత్రమే చూస్తూ ఉన్నాము. సాంగ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అందరికీ నచ్చే విధంగా మనము దేవుని కోసం చేస్తే బెస్ట్ చేయాలి కాబట్టి అలా బెస్టే చేయడం అనేది జరిగింది. దానికోసం అదే జాలరి పేటలోనికి, ఉప్పాడ బీచ్లోనికి, హార్బర్కి వెళ్ళి ఆ పాట చేయడం జరిగింది. ఈ పాట అద్భుతంగా వస్తుందని నమ్ముతున్నాను. వచ్చే ఆదివారం చర్చ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 8 o'clockకి ఈ బిగ్ స్క్రీన్ మీద కూడా మనం ఈ సాంగ్ రిలీజ్ చేస్తాం. ఆ టైంలో మీరు మార్నింగ్ సర్వీస్లకు వస్తే కనుక ఎవరైనా సరే మీ మొబైల్ ఫోన్స్ ఆన్ చేసి శామ్యూల్ కర్మోజీ యూట్యూబ్ ఛానల్ని మీరు ఓపెన్ చేసి మీ మొబైల్స్లో లైవ్ చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పాట అనేక మందికి రీచ్ అయ్యి వారు కూడా దేవుని మహింపరచాలని కోరుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. Praise the Lord.